అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part twenty త్రీలో ఏం జరిగిందో తెలుసుకుందాం. అక్క ఎక్కడికి వెళ్ళాలి ముందు అన్నాడు వినయ్. ఫస్ట్ పల్లిని చూడాలి వినయ్ అంది. సరే అని ఇద్దరు ఆటోలో పల్లి ఇంటికి వెళ్ళారు. మానసను చూడగానే పల్లి భార్య నమస్కారం పెట్టింది. నమస్తే, పల్లికి ఎలా ఉంది అంది. మొన్నటి నుండి ఒకలాగే ఉన్నాడమ్మా, ఏమీ చెప్పడం లేదు అంది కొంగుతో కన్నీళ్లు తుడుచుకొని. నేను పల్లితో మాట్లాడాలి అంది మానస. లోపల ఉన్నాడమ్మా అని లోపలికి తీసుకెళ్ళింది మానసను. మానసను చూడగానే పల్లి కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. పల్లి అంది బాధగా మానస. చేతికి కట్టుకట్టి ఉంది. మనిషి చాలా నీరసించినట్టు అయిపోయాడు. మొహం అంతా పీక్కుపోయింది. పల్లి, నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉంది పల్లి. ఇదంతా నా వల్లే జరిగింది. I'm sorry అంది. నీ వల్ల కాదమ్మా అన్నాడు పల్లి. ఆ మాటలు నూతిలోంచి వస్తున్నట్టుగా ఉంది. లేదు పల్లి, నువ్వేం చెప్పినా నా మనసుకు నేను సర్ది చెప్పుకోలేను. తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. పల్లి, నువ్వు తొందరగా వచ్చేస్తావని ఎదురు చూస్తూ ఉంటాను అంది. మానసమ్మ అన్నాడు ఏదో చెప్పాలి అన్నట్టు. పల్లి, ఇప్పుడు కాదు, నువ్వు కోలుకోగానే అన్నీ మాట్లాడదాం. ఎవరికి ఏం ఇవ్వాలో అవి సెటిల్ చేసేద్దాం అంది. పల్లి సైలెంట్గా ఉండిపోయాడు. కానీ పల్లి కళ్ళల్లో ఉన్న కన్నీటి పొర మానస కంటపడింది. కొద్దిసేపు అక్కడే ఉండి పల్లి ఖర్చులకు కొంచెం డబ్బు పల్లి భార్య చేతిలో పెట్టి మానస వినయ్ బయటకు వచ్చేశారు. అక్క ఇప్పుడు ఎక్కడికి అన్నాడు వినయ్. నిన్న నువ్వు చూసిన ఇల్లు ఉంది కదా, అక్కడికి వెళ్దాం అంది. సరే అన్నాడు వినయ్. ఇద్దరు వెళ్ళి ఆ ఇంటిని చూసి ఓనర్తో మాట్లాడారు. అడ్వాన్స్ ఇస్తే ఆ ఇంటిని ఎవరికీ ఇవ్వకుండా ఉంచుతాం అంది ఓనర్. ఆ ఓనర్ ముసలావిడ. వినయ్, ఇల్లు చిన్నదే కానీ చాలా బాగుంది. ఇంటి ముందు ఈ పూల మొక్కలు కూడా నాకెంతో నచ్చాయి. అడ్వాన్స్ ఇవ్వమంటావా అంది. అక్క, ఈ ఇల్లు ఎవరి కోసం అన్నాడు వినయ్. నా కోసమే వినయ్ అంది. వినయ్ షాక్ అయినట్టు చూశాడు మానస వైపు. అక్క, నీకు ఏం అవసరం అన్నాడు వినయ్. నీకు విలువలేని చోట నువ్వు ఉద్యోగం చేయగలవా అంది. కష్టం అక్క అన్నాడు వినయ్. నేను అంతే అంది. అర్థమయ్యి కానట్టు అనిపించిన మానస మాటలను విని అడ్వాన్స్ ఇచ్చి వెళ్దాం అక్క అన్నాడు. సరే, అడ్వాన్స్గా కొంత డబ్బు ఇచ్చింది మానస ఆవిడకు. అన్ని విషయాలు మాట్లాడుకొని అక్కడి నుండి నేరుగా ఆఫీస్ దగ్గరకు వెళ్ళారు. వినయ్, నేను బయటే ఉంటాను, నువ్వు భారతిని రమ్మని చెప్పు. సరే అక్క అని వినయ్ లోపలికి వెళ్ళాడు. కాసేపటికి భారతి బయటకు వచ్చింది. హాయ్ భారతి అంది మానస. ఏంటో మేడం గారికి అప్పుడప్పుడు గుర్తొస్తాము అంది కొంచెం వ్యంగ్యంగా. భారతి, వెళ్ళిపోమ్మంటావా అంది మానస బాధగా. అయ్యో ఏమైంది మానస అలా ఉన్నావు? ఏదో అప్పుడప్పుడు మాట్లాడతావని అలా అన్నాను, నీతో మాట్లాడను అన్నానా? ఏమైందో చెప్పు అంది. సుగుణ విషయం మొత్తం చెప్పింది మానస.
ఇప్పుడు ఏం చేయమంటావు భారతి? సుగుణ ఉన్న ఆ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. సుగుణ వాళ్ళను బయటకు పంపి వేరుగా ఉంచండి అంటే ఆయన వినిపించుకోరు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంది. మానస, అసలు సుగుణ ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి అంటే నువ్వు ఆ ఇంట్లో ఉండాలి. అది నీ ఇల్లు అనే విషయం మర్చిపోకు. అక్కడ నువ్వు చెప్పేదే జరిగేలా చేయాలంటే నువ్వు ఆవేశపడకూడదు. ఇప్పుడు నువ్వు కోపంతో బయటకు వచ్చేస్తే రేపు ఏదైనా జరగరానిది జరిగితే నష్టపోయేది నువ్వే, ఆలోచించు అంది భారతి. కానీ భారతి, నా మాట చెల్లాలి అంటే ఆయన నా మాట వినాలి కదా. అర్జున్ నా మాట అస్సలు వినిపించుకోవడం లేదు. ఎంతసేపు సుగుణ గురించే ఆలోచిస్తున్నాడు అంది. మానస, సుగుణ కడుపుతో ఉంది అనే జాలి అది. నువ్వు అనవసరంగా అనుమానించి లేని సంబంధాన్ని అంటగట్టి అది నిజం అయ్యేలా చేసుకోకు. అర్జున్ గారికి నువ్వంటే చాలా ఇష్టం. ఆ విషయం ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక సుగుణ విషయం అంటావా, సుగుణ కూడా అన్నీ అర్థం చేసుకునే రోజు వస్తుంది. అంతవరకు నువ్వు ఓపికగా ఉండడం తప్పించి మరో మార్గం లేదు అంది. భారతి, నాకు ఆయన నుండి దూరంగా ఉండాలని లేదు. కానీ సుగుణ తనంతట తాను పరిస్థితులను, తన జీవితాన్ని అర్థం చేసుకునే మనిషి కాదు. అలా అర్థం చేసుకునే మనస్తత్వం తనది కాదు కాబట్టే తనకంటూ స్థానం లేని ఆ ఇంట్లోకి మళ్ళీ వచ్చి తిష్ట వేసింది. ఈయన ఈ విషయాన్ని ఒప్పుకోరు. ఎందుకో ఆయన మనసు నిజాన్ని ఒప్పుకోవడానికి అంగీకరించడం లేదు. కారణం సుగుణ ప్రెగ్నెన్సీ ఒక్కటే అని అనుకోవాలి అంతే. అంతకు మించి మనకు ఇంకేం తెలియదు. కానీ నా గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. నా వ్యక్తిత్వం తెలుసు. అయినా నన్ను సుగుణతో పోల్చారు. ఆ విషయం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నేను సుగుణలాగే ఆయన మీదే ఆధారపడి బ్రతకడం లేదు అని నేను నిరూపించుకోవాలి. ఇతరుల జాలి దయ కోసం పాకులాడే మనిషిని నేను కాదని ఆయన తెలుసుకోవాలి. తప్పదు, అంతవరకు ఆయనకు దూరంగా ఉండాలి అని నేను నిర్ణయించుకున్నాను అంది. మానస, మరొకసారి ఆలోచించు అంది భారతి. మానస ఏదో చెప్పేలోపు వ్యూహన్ వచ్చి, మేడం సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నాడు మానసతో. వస్తానని చెప్పండి అంది. సరే అని వ్యూన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భారతి, మంచో చెడో ఆయనకు నా విలువ తెలియాలి అంటే కొన్ని రోజులు ఎడబాటు తప్పనిసరి అంది మానస. సరే మానస, నీ ఇష్టం, ఏమైనా సహాయం కావాలంటే చెప్పు అంది భారతి. సరే చెప్తాను, నువ్వెళ్ళు, నేను వెళ్ళి అర్జున్తో మాట్లాడి వస్తాను అంది మానస. సరే అని భారతి వెళ్ళిపోయింది. మానస నేరుగా అర్జున్ దగ్గరికి వచ్చి నిలబడింది. మానస, ఇంట్లోంచి ఉదయమే వచ్చేశావు, ఎక్కడికి వెళ్ళావు అన్నాడు అర్జున్. పల్లిని చూడడానికి వెళ్ళాను అంది. చెప్పి వెళ్ళాల్సింది కదా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అన్నాడు మానస ముందుకు వచ్చి నిలబడి. టెన్షన్ ఎందుకు అర్జున్, నీకు కావలసిన మనుషులు నీ ఇంట్లోనే నీతో పాటే ఉన్నారుగా, ఇక నాతో ఏం పని? హో, పని మనిషి లేదనా, నేను మీ మనిషి కోసం వండి పెట్టలేదనా అంది. మానస, ప్లీజ్ అలా మాట్లాడకు, అది మన ఇల్లు, ఇంకా చెప్పాలంటే అది నీ ఇల్లు, అక్కడ నువ్వే యజమానురాల్వి, అలాంటి నిన్ను పని మనిషి అని ఎందుకు అంటాను? ఇక నువ్వు ఎవరి కోసమో వండి పెట్టలేదని నేనెందుకు అనుకుంటాను అన్నాడు.
సరే, నేను రాత్రి చెప్పిన దానికి గురించి ఏం ఆలోచించావు అంది. రాత్రి చెప్పినదా? ఏం చెప్పావు అన్నాడు బుర్ర గోక్కుంటూ. సుగుణ వాళ్ళను బయటకు పంపుతావా లేదా నన్ను పొమ్మంటావా అని అడిగాను కదా అది అంది వెటకారంగా. అర్జున్ మానసను వెంటనే దగ్గరకు లాక్కొని గుండెలకు హత్తుకున్నాడు. అతనికి మానస అంటే ఎంత ప్రాణమో అతని గుండె చప్పుడు చెప్తున్నట్టుగా ఉంది. మానస, నువ్వు దూరమైతే నేను భరించగలనా? ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు? కొంతకాలంగా ఓపిక పడితే సుగుణ వాళ్ళని పంపించేస్తాను కదా అన్నాడు. అర్జున్ ప్రేమకు కళ్ళల్లో నిండిన నీళ్లను తుడుచుకొని ఎంతకాలం వెయిట్ చేయాలి అర్జున్, నా ప్రాణం పోయేంత వరకా అంది మానస. అర్జున్ మానస నోటిని తన చేత్తో మూసేశాడు. వద్దు మానస, తమాషకు కూడా అలాంటి మాటలు మాట్లాడకు అన్నాడు. మాటలు కాబట్టి చేత్తో ఆపగలను. అదే నా ప్రాణం అయ్యుంటే ఎలా ఆపేవాడివి అర్జున్? ఎందుకని చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు నా ప్రాణం అర్జున్. నీకు దూరంగా నేను బతకాలి అనుకోవడం లేదు. నువ్వు పక్కన లేకుంటే నేను ప్రాణం ఉన్న శవంతో సమానమే. నీకు ఈ విషయం తెలియదా అర్జున్ అంది అతన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ. అర్జున్ కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. ఏం చెప్పాలో అర్జున్కు అర్థం కాలేదు. మానసను ఇంకా గట్టిగా పట్టుకొని మానస తల మీద గడ్డం ఆనించుకున్నాడు. ఇద్దరు చాలాసేపు మౌనంగా ఏడుస్తూ ఉండిపోయారు. అర్జున్ కళ్ళల్లో నీళ్లు కారి మానస తల మీద పడుతున్నాయి. మానస కళ్ళల్లోని నీళ్లు అర్జున్ షర్టును తడిపేస్తున్నాయి. ఇద్దరిని ఈ లోకంలోకి తేవడానికి అన్నట్టు అర్జున్ ఫోన్ మోగింది. మానస అర్జున్ వదిలేసి దూరంగా జరిగింది. అర్జున్ మానసను దగ్గరకు లాక్కొని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. మానస అర్జున్ మొహాన్ని తన ఓనితో తుడిచింది. అర్జున్ మానస వైపే చూస్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏదో మాట్లాడి పెట్టేశాడు. ఇప్పుడు చెప్పు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అన్నాడు. మానస సమాధానం చెప్పలేదు. మానస, కావాలంటే నా ప్రాణం తీసేగాని నా నుండి దూరంగా వెళ్ళాలని మాత్రం అనుకోకు. ఆ తర్వాత నేను ఏమవుతానో నాకో తెలియదు అన్నాడు మానస జుట్టును సరిచేస్తూ. వెళ్ళను అంది అర్జున్ భుజానికి తల ఆనించి. I love you మానస, నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అర్జున్, ఇది ఆఫీస్ మర్చిపోయావేమో అంది మానస చిన్నగా నవ్వుతూ. నేను మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్వు ఉన్నావు కదా అన్నాడు మానస చేతులు పట్టుకొని. మానస నవ్వింది. అర్జున్, ఇలా నువ్వు పక్కనుంటే నాకు ధైర్యంగా ఉంటుంది. నువ్వు పక్కన లేకపోతే పిచ్చి పిచ్చిగా ఆలోచనలు వస్తున్నాయి. నాకు చాలా భయంగా ఉంది అర్జున్ అంది. నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉంది, కానీ ఏదో భయం నన్ను నన్నుగా ఉండనీయడం లేదు. నాకు నాకు ఈ భయాలతో చచ్చిపోవాలని కూడా అనిపిస్తుంది అర్జున్ అంది. మానస పద వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అంది మానస ఆశ్చర్యంగా. చెప్పను, వెళ్దాం పద అని మానస చేయి పట్టుకొని తీసుకొని వచ్చి కారులో కూర్చున్నాడు. అర్జున్ ఎక్కడికో చెప్పు అంది మానస. చెప్తాను, కాసేపు ఆగు అన్నాడు. కారు వచ్చి పల్లి ఇంటి ముందు ఆగింది. అర్జున్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంది ఆశ్చర్యంగా. లోపలికి పద చెప్తాను అన్నాడు. మానస అతని వెనకే అడుగులు వేసింది.
అర్జున్ నేరుగా పల్లి దగ్గరకు వెళ్ళాడు. పల్లి, మీ ఆవిడకు వెంటనే బట్టలన్నీ సర్దమని చెప్పు అన్నాడు. పల్లి కంగారుగా ఉండిపోయాడు. కంగారు పడకు, ఇంటికి వెళ్దాం, మీరిద్దరూ అక్కడే ఉండాలి, లేదంటే మీ మానసమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అన్నాడు చిన్నగా నవ్వి. పల్లి మానస వైపు చూశాడు. మానస అర్జున్ వైపే చూస్తుంది ఆశ్చర్యంగా. పల్లి వాళ్ళ ఆవిడను పిలిచి విషయం చెప్పాడు. ఆవిడ అర్జున్ ఇంటికి రావడానికి ఏమాత్రం ఇష్టపడలేదు, ఒప్పుకోలేదు. నేను అక్కడే ఉంటానుగా పల్లి, నా మీద నమ్మకం లేదా అంది మానస. మానసమ్మ, మా నమ్మకం, ధైర్యం అన్నీ నువ్వేనమ్మా అన్నాడు పల్లి. అయితే బయలుదేరండి అంది మానస. పల్లి భార్య తమ లగేజ్ సర్దింది. అర్జున్ వాటిని కారులో పెట్టేసి పల్లిని జాగ్రత్తగా తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాడు. అందరూ బయలుదేరారు. మానస అర్జున్తో ఏం మాట్లాడలేదు. ఇంటికి వచ్చేశారు. అర్జున్ పల్లిని నిదానంగా హాల్లోకి తీసుకొచ్చాడు. మానస, పల్లి భార్య కూడా అక్కడికి వచ్చారు. సుగుణ, జగదీష్ అన్నాడు అర్జున్ గట్టిగా. సుగుణ మాత్రం నిదానంగా హాల్లోకి వచ్చింది. పల్లిని చూడగానే భయపడింది. జగదీష్ ఇంట్లో లేరు అర్జున్ అంది భయపడుతూ. సరే, నువ్వు ఉన్నావు కదా చాలులే. సుగుణ, పల్లికి ఈరోజు నుండి ఏం కావాలన్నా చూడాల్సిన బాధ్యత నీదే అన్నాడు. ఆ మాట వినగానే సుగుణ షాక్ అయింది. మానస ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూసింది. అర్జున్, ఏం మాట్లాడుతున్నావు అంది సుగుణ ఆశ్చర్యం నుండి తేరుకొని. నీకు వినిపించిందే మాట్లాడాను. పల్లికి ఏం కావాలన్నా చూడాల్సిన బాధ్యత నీదే. బద్ధకంగా ఉండకు. పల్లి భార్య చేత నీకు సేవలు చేయించుకోవాలని చూడకు. ఆవిడ కేవలం మానస చెప్పిన పనులే చేస్తుంది. జగదీష్కి చెప్పు, తన ఇష్టానికి తిరుగుతూ ఉంటే కుదరదు అని. ఇంట్లో ఉండమన్నాను కదా అని నిన్ను వదిలేసి తన ఇష్టం వచ్చినట్లు తిరగడం ఏమీ బాలేదు. నీ బాధ్యత ఇక్కడ ఎవరు తీసుకుంటారు అనుకుంటున్నాడు? నిన్ను వదిలించుకోవడం కోసం ఇక్కడికి తీసుకొచ్చాడా? భార్య అవసరాలు భర్త చూడడం బాధ్యత. కాస్త మీ బాధ్యతను తెలుసుకొని ప్రవర్తించండి. ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను కదా అని ఈ ఇంట్లో ఉన్న ఏ మనిషిని చిన్న మాట అన్నా నేను ఊరుకోను అన్నాడు సీరియస్గా. మానస అర్జున్ వైపు ఇంకా ఆశ్చర్యంగా చూస్తూనే ఉంది. ఏంటి అర్జున్లో సడన్గా ఇంత మార్పు? రాత్రి వరకు ఎంత అడుక్కున్నా, కోప్పడినా, గొడవ పడినా సుగుణ విషయంలో స్పందించని మనిషి ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏంటి అనుకుంది. మానస, పల్లి రూమ్లో అన్నీ ఉండేలా చూసుకో. పల్లిని రూమ్లో వదిలి నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. అలాగే అర్జున్ అంది మానస. అర్జున్ పల్లిని తనకు కేటాయించిన రూమ్లోకి తీసుకెళ్లాడు. పల్లి, నువ్వు ఆనందంగా ఉంటే మీ మానసమ్మ ఆనందంగా ఉంటుంది. తను ఆనందంగా ఉంటేనే నేను ఆనందంగా ఉంటాను, సరేనా అన్నాడు. సరే సార్ అన్నాడు పల్లి. అర్జున్ హాల్లోకి వచ్చాడు. సుగుణ ఇంకా అక్కడే నిలబడి ఉంది. మానస, వెళ్ళిరానా అన్నాడు. మానస చిన్నగా నవ్వింది. అనలేదు, ఊహు అనలేదు.
అడుగు ముందుకు వేసి మళ్ళీ ఆగిపోయాడు అర్జున్. మానస, నీకో విషయం చెప్పాలి పద లోపలికి అన్నాడు. మానస అతని వెనకే లోపలికి వెళ్ళింది. మానస, అది అది అన్నాడు అర్జున్. అర్జున్, నిజంగా నువ్వు ఎంత మంచి పని చేశావో తెలుసా అంది మానస సంతోషంగా. నువ్వు ఆనందంగా ఉన్నావా అన్నాడు. చాలా, ఈ మాత్రం డోస్ చాలు సుగుణకు ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి అంది. సరే, ఇది అడగడానికి వచ్చాను, వెళ్ళిరానా అన్నాడు. ఇది అక్కడే అడగొచ్చుగా అర్జున్. సరే బాయ్ అంది మానస చిన్నగా నవ్వుకొని. నిజంగా వెళ్ళనా అన్నాడు. అంది మానస. నీకు ఏమీ అనిపించడం లేదా అన్నాడు. అనిపిస్తుంది, సంతోషంతో ఎగిరి గంతేయాలి అనిపిస్తుంది. ఒకసారి సుగుణను ఆట పట్టించాలి అని కూడా అనిపిస్తుంది అంది. అంతేనా అన్నాడు మానసకు అతి దగ్గరగా వచ్చి. అంతే అంది. సరే బాయ్ అన్నాడు. బాయ్ అర్జున్ అంది. అర్జున్ గట్టిగా నిట్టూర్చి డోర్ వైపు కదిలాడు. మానస వేగంగా వచ్చి అతని వెనుక నుండే కౌగిలించుకుంది. అర్జున్ చిన్నగా నవ్వుకున్నాడు. నువ్వు దీనికోసం రాలేదా అంది అతని వీపుకు తల ఆనించి. అర్జున్ నిదానంగా మానస వైపు తిరిగి మానసను హగ్ చేసుకున్నాడు. ఇదే నీ నుండి నేను కోరుకున్నది. ఆనందంతో నువ్వు నన్ను హత్తుకుంటే నాకెంత హాయిగా ఉంటుందో తెలుసా అన్నాడు. Thank you Arjun అంది మానస అతని తలలోకి వేళ్ళు పోనిచ్చి. నాకు thanks వద్దు, మాట కావాలి అన్నాడు మానస కళ్ళ మీద చిన్నగా గాలి ఊది. మానస తన కళ్ళను రెపరెపలాడించింది. ఆ కళ్ళ మీద చిన్నగా ముద్దు పెట్టి ఇంకెప్పుడు ఈ కళ్ళల్లోంచి కన్నీళ్లు బయటకు రాకూడదు అన్నాడు. సరే అంది కళ్ళు మూసుకొని. ఇదే కాదు, రాత్రి కూర్చున్నట్టు ఎవ్వరూ లేని దానిలా రాత్రిపూట ఆ వెజిటేబుల్ షెడ్డులో కూర్చోవడం మానేయాలి, సరేనా అన్నాడు. సరే అంది నవ్వుతూ. నవ్వుతున్న మానస పెదాలను ఆశగా అందుకోబోయాడు అర్జున్. మానస వేలు పెట్టి ఆపేసింది అర్జున్ని. ఏమైంది అన్నాడు మొహం అమాయకంగా పెట్టి. ఇవన్నీ ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు ఆఫీస్కు వెళ్ళాలి, ముద్దుతో ఆగి వెళ్ళిపోగలరా అంది అతన్ని ఆట పట్టిస్తూ. అబ్బా ప్లీజ్ మానస అన్నాడు చిన్న పిల్లాడిలా మారం చేస్తూ. ఏదైనా సరే నైట్కే అంది అతనికి దూరంగా జరిగి. నాకు ఇప్పుడే కావాలి, లేదంటే ఆఫీస్ మానేసి ఇంట్లోనే కూర్చుంటాను అన్నాడు మానసకు దగ్గరగా వస్తూ. కూర్చో, నాకేంటి అభ్యంతరం అంది కళ్ళెగరేసి. అభ్యంతరం లేనప్పుడు ముద్దు పెట్టొచ్చుగా అన్నాడు. ముద్దు మాత్రం చాలా అంది తను వేసుకున్న ఓని తీసి పక్కన పడేసి. అర్జున్ వైపు చిలిపిగా చూసి కన్ను కొట్టింది. తన ముందు ఊరిస్తున్న మానస ఎద సంపదను, మానస చిలిపి చూపుల్ని చూసి అర్జున్ ఆగలేకపోయాడు. వెంటనే మానసను పట్టుకొని దగ్గరగా లాక్కున్నాడు. మానస కూడా అతనికి సహకరిస్తూ అతన్ని పెదాలను తన పెదాలతో మూసేసి అతని ప్రక్రియకు పరవశించిపోయింది. ఇరు శరీరాల సుఖాలు అంచుల్లో తేలియాడుతూ అలసిపోయాయి. అర్జున్ అంది మానస పైకి చూస్తూ.
అన్నాడు అర్జున్ కళ్ళు మూసుకొని. నీకు నేను మాత్రం చాలా అంది. కనుక్కో చూద్దాం అంది. అర్జున్ వెంటనే లేచి కూర్చొని నేను కనుక్కోలేను, నువ్వు చెప్పు అన్నాడు. అతని మొహం ముభావంగా ఉంది. అతని మొహం చూసి మానస లోపలే నవ్వుకుంది. అర్జున్, నాకు కావలసిన మరో ప్రాణం ఎవరో చెప్పనా అంది అతన్ని ఊరిస్తూ. చెప్పు అన్నాడు మానస వైపు తిరిగి ఆతృతగా. అర్జున్ చేతిని తీసుకొని తన కడుపు మీద వేసుకుంది మానస. అర్జున్కి అర్థం కాలేదు. చెప్పు మానస, ఎవరది అన్నాడు. ఇంకా అర్థం కాలేదా? నువ్వు మొద్దువి అర్జున్. నీ కడుపులో ఊపిరి పోసుకొని మన ప్రతిబింబం ఈ భూమి మీదకు రావాలి. నిన్ను నాన్న అని పిలవాలి, నన్ను అమ్మ అని పిలవాలి. ఎంత బాగుంటుంది అర్జున్, ఊహలోనే ఇంత అందంగా ఉంటే ఇక జరిగితే అంది. మానస అన్నాడు అర్జున్ మానసను వల్లోకి తీసుకొని. మానస, నీకు పిల్లలంటే ఇష్టమా అన్నాడు. పిల్లలంటే ఇష్టం లేని వారు ఉంటారా అర్జున్ అంది. నాకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం మానస. మనకు పాప ఎప్పుడు పుడుతుంది మరి అన్నాడు. తొందరలోనే మన మధ్యకు వస్తుంది అర్జున్ అంది. నిజంగా నాకు ఇన్ని రోజులు ఈ ఆలోచన రాలేదు. ఎందుకంటావు? పని ఒత్తిడి వలన లేక నీతో సంతోషంగా ఉంటూ ఇంతే చాలు అనుకోవడం వలన? ఏదైతే ఏంటి, ఈరోజు నువ్వు నా ఆనందం ఇంకా ఉంది అని గుర్తు చేశావు. తొందరగా నాకు ఒక పాపను ఇచ్చేస్తే చాలా ఆనందంగా ఉంటాను అన్నాడు. తప్పకుండా ఆ రోజు చాలా తొందరలోనే వస్తుంది అర్జున్ అంది. అర్జున్ మానస నుదుటి మీద ముద్దు పెట్టి లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కు బయలుదేరి వెళ్ళిపోయాడు. మానస హాల్లోకి వచ్చింది. సుగుణ హాల్లో లేదు. పల్లి అనుకుంటూ పల్లి రూంలోకి వెళ్ళింది. ఏంటమ్మా అన్నాడు పల్లి. ఏమైనా కావాలంటే నాకు చెప్పు పల్లి. ఇంతకు మీ ఆవిడ ఎక్కడ ఉంది? కిచెన్లోకి వెళ్ళిందమ్మా అన్నాడు. సరే నువ్వు రెస్ట్ తీసుకో, ఆ సుగుణను నమ్మకు, తను ఏమిచ్చినా తీసుకోకు సరేనా అనేసి కిచెన్లోకి వచ్చింది. ఏం చేస్తున్నావు అంది పల్లి భార్యను. ఏమేమి ఎక్కడ ఉన్నాయో చూస్తున్నానమ్మా వంట చేయడానికి అంది. సరే కానీ మీ ఆయన నిన్ను పరిచయం చేయలేదు, నువ్వైనా చెప్పు నీ పేరు అంది. నా పేరు కాంతమ్మ అంది. చాలా మంచి పేరు కాంతమ్మ, మా పల్లి ఎక్కడ పట్టేశావు అంది ఆట పట్టిస్తూ. ఆ పట్టుకోవడం ఏం లేదమ్మా, నన్ను చూడడానికి ఆయన వచ్చారు. నేను కనీసం ఆయన మొహం కూడా చూడలేదు. నేను నచ్చానని చెప్పి పెళ్లి చేసేసుకున్నారు. మా పెళ్ళైన రెండేళ్ల తర్వాత నేను కాపురానికి వెళ్ళాను. అప్పుడు చూశాను ఆయన్ని. అంతవరకు ఆయన మొహం కూడా తెలియదు నాకు అంది. ఏంటి, పెళ్ళైన రెండేళ్ల వరకు మీరు దూరంగా ఉన్నారా, ఎందుకు అంది మానస ఆశ్చర్యంగా. ఎందుకేమిటమ్మా, నా పెళ్లి నాటికి నేను పెద్ద మనిషిని కాలేదు. పెద్ద మనిషి అయ్యే వరకు మా ఇంట్లోనే ఉంచాలని మా అమ్మ పట్టుబడితే సరే అని ఒప్పుకున్నారు వీళ్ళు. అందుకే మా ఇంట్లో ఉన్నాను ఆ రెండేళ్ళు అంది. అంత చిన్నపిల్లాడి ఉండగానే పెళ్లి చేసేశారా, పాపం కాంతమ్మ నువ్వు అంది. పాపం ఎందుకమ్మా, నా పెళ్ళయ్యాక నేనెప్పుడూ ఎక్కువ బాధపడలేదు. ఆయన నన్ను అంత బాగా చూసుకున్నాడు అంది. చాలా బాగుంది మీ కథ. సరే పని చేసుకో, నేను తర్వాత వస్తాను అనేసి హాల్లోకి వచ్చింది. హాల్లో కనిపించిన సీన్ చూసి ఆశ్చర్యపోయింది.
ఇంతకీ హాల్లో ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.